అందరికీ నమస్కారం అండి. Welcome to Manogna properties. నా పేరు శివారెడ్డి అండి. ఈరోజు నాదర్గుల్లోని ఎంవిఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీకి అతి చేరువలో హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో వంద గజాలలో twenty five into thirty six సైజెస్తో మంచి అద్భుతమైన జీ ప్లస్ వన్ ఇల్లు మీ ముందరకు తేవడం జరిగిందండి. మంచి నిర్మాణపు విలువలతో వీళ్ళు చాలా అద్భుతంగా కట్టారండి. ఎక్కడ కూడా డస్ట్ అనేది వాడబడలేదు. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి కార్ పార్కింగ్ అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్లో బా సైడ్ బాల్కనీ అండి. ఇది వచ్చేసి హాల్ అండి. నైన్ ఇంటూ నైన్ సైజ్తో ఒక చిన్న ఫ్యామిలీకి చాలా అద్భుతంగా సరిపోయే విధంగా ఉంటుందండి. ఇది మనం ఇల్లు తీసుకున్నా కూడా రెంట్కి ఇచ్చుకోవచ్చు. ఈ ఏరియాలో వచ్చేసి nine to ten thousand per month rent మనకు వస్తుందండి. బెడ్రూమ్ సైజ్ వచ్చేసి నైన్ ఇంటూ టెన్తో ఉందండి. మంచి కలర్సు, మంచి డిజైన్సు, అలాగే మంచి గ్రానైట్ వాడడం జరిగింది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. కింద ఒకసారి చూడండి. ఇప్పుడు మనం మొదటి అంతస్తులోకి వెళ్దామండి. ముందర థర్టీ ఫీట్ రోడ్ అండి ఇది. మొదటి అంతస్తులో మనం చూసుకున్నట్లయితే అండి, మనకి సిక్స్ ఫీట్ వైడ్ కారిడార్ ఇవ్వడం జరిగిందండి. అలాగే త్రీ ఫీట్ సైజ్తో మంచిగా బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది. బాల్కనీ అటాచ్డ్ మంచి వాష్ ఏరియా కూడా ఇవ్వడం జరిగింది. చూడండి, మంచి క్వాలిటీ ఫర్నిచర్ కూడా, డోర్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి. ఇది వచ్చేసి హాల్ అండి. Nine into fourteen size hall అండి. ఇది కొంచెం పెద్దగా వచ్చింది. అలాగే వంట వంటగది వచ్చేసి సిక్స్ ఇంటూ ఎయిట్ సైజ్ పూజ గది అండి ఇది.
ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా నీట్గా కట్టారండి ఇల్లు.